రైతు సోదరులకు నమస్కారం. Welcome to my channel Raj agri info. ప్రస్తుతానికి మిర్చి రైతులు మిర్చిని నాటుకోవడానికి సిద్ధంగా ఉన్నారు. అదేవిధంగా కొంతమంది రైతులు రెండు మూడు రోజుల క్రితమే నాటుకొని ఉన్నారు. అయితే ఈ మిర్చి అనేది నాటుకోవడానికి ముందు మన నారు అనేది నలభై ఐదు రోజుల వయస్సు దాటకుండా ఉండేటట్టు చూసుకోండి. అదేవిధంగా నాటడానికి ముందు ప్రధాన దుక్కిని సిద్ధం చేసుకోవాల్సి ఉంటుంది. అయితే ఈ సిద్ధం చేసుకున్న దుక్కిలో పది టన్నుల వరకు పశువుల ఎరువు, దాంతోపాటుగా సింగిల్ సూపర్ ఫాస్ఫేట్ వచ్చేసి నూట యాభై కేజీల వరకు వేసుకోవాల్సి ఉంటుంది. దాంతో పాటుగా ఒక ఎకరాకి రెండు వందల కేజీల వేపపిండిని వేసుకోవడం ద్వారా రసం పీల్చే పురుగులైనటువంటి తామర పురుగుల ఉధృతి అనేది మొదట్లోనే తగ్గించుకునేదానికి అవకాశం ఉంటుంది. దానితో పాటుగా తొంభై కేజీల పశువుల ఎరువు, అదేవిధంగా పది కేజీల వేపపిండికి రెండు కేజీల ట్రైకోడర్మా విరిడి కనుక మీరు కలిపి పది నుంచి పన్నెండు రోజులు నీడలో ఉంచి దాంట్లో కల్చర్స్ అనేవి డెవలప్ అయిన తర్వాత వేసుకోవడం ద్వారా ఈ విల్ట్ వేరు పురుగును ఆశించకుండా ఉండేదానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అదేవిధంగా మొక్కని నాటుకోవడానికి ముందుగా point five M L per litre చొప్పున ఇమిడాక్లోప్రిడ్ పది లీటర్ల నీటిలో, దాంతోపాటుగా one gram per litre carbendazim అనే ఫంగిసైడ్ కనుక వేసుకొని ఆ నీటిలో ఈ మిరప మొక్కని ఐదు నిమిషాల వరకు నానబెట్టుకొని నాటుకున్నట్టయితే రసం పీల్చే పురుగుల నుంచి ఉధృతి తగ్గుతుంది. అదేవిధంగా మొక్కలో ఈ తెగుళ్ళు సోకకుండా ఉండేదానికి ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి. Thank you.